చాలామంది శివరాత్రి రోజున ఉపవాసము జాగారము ఉండి లింగోద్భవ కాలంలో పార్థివలింగాన్ని చేసుకొని చాలా చక్కగా పూజ చేసుకుంటారు. అయితే పార్థివలింగం చేసే మట్టి షాప్లో నుంచి కొని తెచ్చుకున్నట్లయితే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, మనం ఏమైనా కళ్ళతో చూసామా? చూడలేదు కదా. పార్థివలింగం చేసే మట్టి చాలా పవిత్రంగా ఉండాలి. అలా పవిత్రమైన మట్టిని 8 ప్రదేశాల నుంచి తెచ్చుకోవచ్చు. రావి చెట్టు మొదట్లో నుంచి, అలానే మర్రి చెట్టు మొదట్లో నుంచి, ఇంకా నదీ ప్రాంతాలు 3 నదులు కలిసే చోటు నుంచి, ఇంకా పర్వత ప్రాంతాలలో మరియు గోశాలలో, పుట్ట నుంచి, అరటి తోటలో ఉన్న మధ్య భాగంలో ఉన్న మట్టిని కానీ, ఏవీ దొరకనప్పుడు మన ఇంట్లో ఉండే తులసి కోట మధ్యలో నుంచి మట్టిని కూడా తీసుకుని పూజ చేయవచ్చని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు షాప్లో కొన్న మట్టిని జల్లెడ పట్టి ఈ 8 స్థలాలలో ఏ ఒక్క స్థలం నుంచైనా మట్టిని సేకరించి పార్థివలింగం తయారు చేసి పూజ చేసినట్లయితే ఆ లింగానికి ఎక్కువ శక్తి కలిగి ఉంటుంది.